ఆ రోజుల్లో తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత మరి ఎంత సంతోషంతో ఈ తెలంగాణ రాష్ట్రంలో సంబరాలు చేసుకున్నాము. మరి ఇక్కడ అమరులైన కుటుంబాలకి 44 సంవత్సరాల తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో స్వేచ్ఛాయుతంగా ఎలాంటి అంశం లేకుండా మరి ఇక్కడ అధికారికంగా సభ ఏర్పాట్లు చేయడం నిజంగా ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా సీతక్క గారికి, అదేవిధంగా ఆదిలాబాద్ కలెక్టర్ గారికి, పిఓ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేము వాస్తవంగా ప్రతి సంవత్సరం చాలా మంది వక్తలు చాలా రకాలుగా మాట్లాడారు. నిజంగా ఇక్కడ ఈ కార్యక్రమం జరగాలంటే ఒకవైపు గుడిహత్నూరు, మరోవైపు ఉట్నూరు, ఆంక్షల మీద ఆంక్షలు పెట్టుకుంటూ మరి ఎవరిని కూడా రాకుండా మరి కేవలం ఆ రోజుల్లో మరి కీర్తిశేషులు సిడం సమ్ము గారు, మరి సోయం బాపురావు గారు, మరి ఈశ్వరిబాయి గారు, మీరాబాయి, అదేవిధంగా నాగేశ్వర కొంతమంది వచ్చి మాత్రం నివాళులర్పించుకొని వెళ్ళేటువంటి పరిస్థితి మనం చూసాం. కానీ ఇక్కడ చాలా రకాలుగా వచ్చేసి దీన్ని మంచి చేస్తాం, స్మృతివనంగా తీర్చిదిద్దాం, అమరుల కుటుంబాన్ని ఆదుకుంటామని చాలా రకాలుగా మాట్లాడుకున్నాం. సరే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనకు పాసిబుల్ కాలే, మనం ప్రత్యేకమైన తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిందే మనకు అన్ని రకాలుగా అన్యాయం జరుగుతుంది. తెలంగాణ కోసం ఉద్యోగాలు, నీళ్లు, నియామకాలు, నిధులు కావాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో న్యాయం జరిగినప్పుడు కనీసం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో అయినా నిజంగా ఈ కుటుంబాన్ని ఆదుకుంటారు, ఈ కుటుంబాన్ని ఏదో రకంగా చేస్తారు, అదేవిధంగా స్మృతివనంగా ఏర్పాటు చేస్తారని చాలా మంది అనుకున్నాం. కానీ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎవరు కూడా 10 సంవత్సరాలు ఈ యొక్క ఇటువైపు కన్నెత్తి కూడా చూడని పరిస్థితి మనం చూసాం. ఎన్నికల ముందు హడావిడి చేయడం, మళ్ళా మర్చిపోవడం. కానీ ఆ రోజులు పీసీ సోదరుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరికీ భరోసా ఇచ్చి, దానికంటే ముందు ఇదే అమరవీరుల కార్యక్రమానికి పార్టిసిపేట్ అయ్యి మరి లోపల పోయి ఒక విలేజ్లో హీరాపూర్లో వెళ్ళి భోజనాలు చేసి తిరిగి వెళ్ళి మళ్ళా నిర్ణయం తీసుకొని ఇదే సభా వేదిక నుంచి మరి శంఖారావం పూరించుకొని ఆదివాసీ గిరిజన దళిత కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ఆ రోజు ఒక మాట ఇవ్వడం అనేది జరిగింది. తప్పకుండా ఇక్కడ ఆ రోజులు తప్పు జరిగింది కావచ్చు, ఆ తప్పు జరిగిన దానికి మేము క్షమాపణ కోరుతున్నాం. దాన్ని తప్పకుండా అమరులైన కుటుంబాలకు వారందరూ కూడా న్యాయం చేస్తామని ఆ రోజులు ఇచ్చిన మాట కట్టుబడి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే 6 నెలలు గడవకంటే ముందే ఈ యొక్క అమరవీర స్తూపానికి మరి స్మృతివనం కోసం కోటి రూపాయలు రిలీజ్ చేయడం, ఇమీడియట్ దాని యొక్క పనులన్నీ కూడా చకచకంగా జరగడం, దాంతోపాటు వాళ్ళ కుటుంబాలకి మరి ముత్నూరులో ఇళ్ల స్థలాలు ఇవ్వడం, వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇచ్చేసాం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళ కుటుంబానికి 10 లక్షల చొప్పున తప్పకుండా ఉపాధి కల్పిస్తామని ఆలోచనతో వాళ్ళ ద్వారానే కన్సల్ట్ చేసుకుని పిఓ గారు, మేడం గారు వాళ్ళని పిలిపించుకొని, వాళ్ళ కుటుంబాన్ని మరి పిలిపించుకొని, మీకు ఏం కావాలంటే, సార్ మాకు కావాలి ట్రాక్టర్, మాకు కావాలి బొలెరో, కొంతమంది motor, borewell and pipe line, అదే రకరకాల డిమాండ్లను వాళ్ళు తెర మీద తీసుకొస్తే 15 కుటుంబాలని ప్రత్యేకించి ఈరోజు ఒక నాలుగు యూనిట్లు ఇవ్వడం అనేది జరిగింది. మిగతా 11 కుటుంబాల్ని వారం రోజుల లోపునే ఆ కుటుంబాలు కూడా ఇస్తాం. వాస్తవంగా మేము దానికి సంబంధించి రిజిస్ట్రేషన్ చేయాలి కాబట్టి, దానికి సంబంధించిన డబ్బులు కట్టాలి కాబట్టి, అంత తొందరగా కోఆర్డినేషన్ కాక నేను పిఓ గారిని కోరుకున్నా, కలెక్టర్ గారిని కోరుకున్నా, ఎట్టి పరిస్థితుల్లో ఈసారి మంత్రివర్యులు సీతక్క చేతి ద్వారా ఎన్నైనా, ఎంత సగం అయితే సగం, ఎన్ని యూనిట్లు అయితే అన్ని యూనిట్లు మనకు వాళ్ళకి ఇవ్వాల్సిందే, తప్పకుండా మనం మాట నిలబెట్టాల్సిందని మాట్లాడితే ఇమీడియట్లీ సీతక్క గారు, కలెక్టర్ గారు, పిఓ గారు చొరవ తీసుకొని ఇమీడియట్లీ వాళ్ళని ఒక నలుగురిని ఫైనల్ చేసుకొని మరి వాళ్ళు ఈ రోజు వాళ్ళందరికీ కూడా మూడు ట్రాక్టర్లు, ఒక బుల్లెట్ ఇవ్వడం అనేది జరిగింది. మిగతా కుటుంబాలు కూడా ఇస్తాం. మరి వీళ్ళే కాకుండా చాలా మంది ఈరోజు పేపర్ వచ్చి జంగుబాయి, ఇంకో బాయి, తుక్కుబాయి, ఇంకేదో రెండు పేర్లు ఉన్నాయి ఖానాపూర్ నుంచి. మరి అక్క అట్లాంటి వాళ్ళని కూడా గుర్తించాలి. దాంతోపాటు సుమారు 30 కుటుంబాల వరకు ఈ రోజు మన లిస్టులో మనకు చాలా మంది చూపుతారు. మరి ఏ బేస్ మీద ఆ రోజు 15 కుటుంబాలు గుర్తించేసి 15 కుటుంబాలను ఎందుకు చేశారో మనకు తెలియదు. కానీ మిగతా కుటుంబాలు కూడా వాళ్ళ కుటుంబాలు చనిపోయిన విషయమే కావచ్చు, వాళ్ళు బతుకున్న కుటుంబాన్ని కూడా వాళ్ళని గుర్తించేసి మిగతా కుటుంబాలు కూడా మనం న్యాయం చేయడానికి చేస్తే బాగుంటుందని తెలియజేస్తూ, మరి ఈ యొక్క దినం నిజంగా ఎంతో సంతోషకరమైన వాతావరణం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఒక జోడేఘాట్, ఇంకొకటి INDRAVELLY, INDRAVELLY నుంచి మన మార్లవాయి, ఇంకొకటేమో కెస్లాపూర్, ఇంకొకటేమో ఇది. ఈ నాలుగు వేదికలు అతి ముఖ్యమైన వేదికలు. ఈ వేదికలన్నీ కూడా మనం ప్రభుత్వాల దగ్గర ఏమైనా స్కీమ్లను కావచ్చు, ఏమైనా ప్రభుత్వ సంక్షేమ పథకాలను కావచ్చు, మనం వచ్చేటువంటి అధికారుల్ని అడగడానికి ఒక మంచి వేదికలు ఇవి ఏర్పాటు కావడం అనేది జరిగింది. కాబట్టి సోదరులారా, అటు జల్ జంగల్ జమీన్ కోసం పోరాటం చేసిన కుమ్రం భీం గడ్డ మీద మనం ప్రత్యేకమైన దర్బార్ని ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా హైమండ్రాప్ పేరు మీద మార్లవాయిలో కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా కెస్లాపూర్ మీద ఆ రోజు హైమండ్రాప్ స్టార్ట్ చేసిన దర్బార్ని మరి కెస్లాపూర్ నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఎండాకాలం రాగానే మరి ఇంద్రవెల్లి అమరుల కుటుంబానికి సంబంధించిన ఈ యొక్క వాళ్ళని నివాళులర్పిస్తూ ఇదొక వేదికగా మనకి ఏర్పాటు కావడం అనేది జరిగింది. ఈ వేదిక ద్వారా మనం వచ్చే సమస్యల మీద అన్ని కూడా మాట్లాడుతూ ఇంతకుముందే చాలా మంది వక్తలు చెప్పడం అనేది జరిగింది. భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం ఇక్కడ అమరులైన కుటుంబాన్ని ఆదుకోవాలి. అదేవిధంగా అతి ముఖ్యమైన సమస్య పోడు సమస్య, సర్వరోగ నివారణ పోడు సమస్య కాబట్టి డిఎఫ్ఓ గారికి ఉన్నారు. వాస్తవంగా మేము మంత్రి వారితో నిన్నటి నుంచి మేము మాట్లాడుతున్నాం. అక్క, పోడు సమస్య చాలా పెద్ద సమస్య. ఆ సమస్య మీద మన మీటింగ్ ఏర్పాటు చేద్దామని ఆల్రెడీ షెడ్యూల్ కూడా 22 తారీఖు నాడు పెడతామని వచ్చింది. కానీ ఆ మీటింగ్ కూడా మళ్ళా ఎవరో రాష్ట్ర స్థాయి సంబంధించిన అధికారులు అందుబాటులో ఉండలేరనే ఆలోచనతోటి మళ్ళా ఇంకా తర్వాత వేరే రోజు పెడతామని ఇంతకుముందే మేము సీతక్క మేము ఇద్దరు కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి సోదరులారా, నేను కోరుకునేది ఒకటే, మన సమస్యలకు పరిష్కార మార్గాలు కావాలంటే ఇలాంటి వేదికలు మనకు అవసరం. తప్పకుండా ఈ వేదిక కేవలం ఇంద్రవెల్లికే పరిమితం కాదు, భారతదేశంలో ప్రపంచంలోనే మరో జలియన్ వాలా బాగ్లాగా మరి దీని యొక్క పేరు పొందింది. దీన్ని కొంతమంది ఇంద్రవెల్లికే పరిమితం చేయడానికి కొంతమంది ప్రయత్నం చేసి కొంతమంది కుట్ర పన్నారు. కానీ మేము అనేక సందర్భాలు చెప్పినాం, ఇంద్రవెల్లి కేవలం ఇంద్రవెల్లి కాదు, ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, భారతదేశ వ్యాప్తంగా తెలిసిన సంఘటన ఇంద్రవెల్లి సంఘటన. మరి అలాంటి సంఘటనని ఈ రోజు మనమందరం కూడా వాళ్ళ కుటుంబాలకి మనోధైర్యం కల్పిస్తూ భవిష్యత్తులో వాళ్ళకి ఏం చేద్దామనే ఆలోచనగా మనం ప్రయత్నం చేయాలి. అక్క, వాస్తవంగా ఇక్కడ ఉన్న 15 కుటుంబాన్ని కూడా చాలా మంది అనేక రకాల వాళ్ళని మిస్గైడ్ చేయడానికి కొంతమంది ప్రయత్నం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, ఇది పార్టీలకు అతీతంగా జరిగే కార్యక్రమం. ఈ రోజు ఇక్కడ పార్టీలతో సంబంధం లేని కార్యక్రమం, ఈ కార్యక్రమం అధికారికంగా జరిగే కార్యక్రమం. ఈ రోజు మొట్టమొదటిసారిగా గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారి వారి ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమం అధికారికంగా నిర్వహించడం మనం అందరం కూడా ఆనందించే విషయం. అందుకే ముఖ్యంగా పటేళ్ళు కావచ్చు, రాజశేఖర సార్మీలు కావచ్చు, అదేవిధంగా కుల సంఘాలు కావచ్చు, అదేవిధంగా తుడుందెబ్బ కావచ్చు, సంధ్యాంపల్లి కావచ్చు, ఆదివాసీ సేన కావచ్చు, మిగతా ఆదివాసీ సంఘాల నుండి సంఘాలను కూడా మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఎక్కడైతే జోడేఘాట్ కావచ్చు, మార్లవాయి కావచ్చు, ఇంద్రవెల్లి ఎర్రజెండ కావచ్చు, అదేవిధంగా కెస్లాపూర్ కావచ్చు, దీనిలో పార్టీలకు అతీతంగా, కుల సంఘాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా మనం అందరం కూడా పెద్ద ఎత్తున రావడానికి మనం కూడా ప్రయత్నం చేద్దాం. మేము అన్న అక్క నుంచే, అక్క ఎండ తీవ్రత బాగుంది, మరి చాలా కఠినంగా ఉంది, పోయినసారి వస్తే కనీసం 100 మంది కూడా లేనటువంటి పరిస్థితి మనకు కనిపించింది. మరి ఈసారైనా కంపల్సరీ మనం యూనిట్ ఇస్తున్నాం, కంపల్సరీ పెద్ద ఎత్తున జరగాలి, అధికారికంగా జరుగుతుంది కాబట్టి 2 రోజుల నుంచి కూడా నేను రాజశేఖర సార్మీలతో కంటిన్యూగా మాట్లాడుతూ మరి వాళ్ళందరితో మాట్లాడడం, అదేవిధంగా మిగతా వాళ్ళందరితో కూడా మాట్లాడితే కోఆర్డినేట్ చేయడం, అయినా ఇంతమంది రావడం, నిజంగా ఇంత ఎండ ఉన్నప్పటికీ వాస్తవంగా 11 గంటలకు వస్తామని చెప్పాం, కానీ ఇంకా 3-4 కార్యక్రమాలు ఉండడం వల్ల కొంత ఆలస్యంగా వచ్చినాం. కాబట్టి మీ వారందరూ కూడా మన్నించాలి. మీ యొక్క ఓపికను కూడా మేము కూడా పరీక్షించాం కాబట్టి తప్పకుండా మీరు చెప్పిన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా పరిష్కారం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకొకటి, ప్రభుత్వం మనకందరికీ సానుకూలంగా ఉంది. ఆ యొక్క అవకాశాన్ని మనం సద్వినియోగం చేయాలి. ఇంతకుముందు ఆత్రం సబ్బు గారు చెప్పినట్టు ఎవరు కూడా ముఖ్యమంత్రి కూర్చోబెట్టి ఎవరు కూడా ఇప్పటివరకు మాట్లాడలే. కానీ ఈ రోజు సీతక్క గారి నాయకత్వంలో ఈ ప్రాంతంలో పటేళ్ళతో, అదేవిధంగా పెద్ద మనుషులతో, కుల సంఘాలతో అందరినీ కూడా సీఎం దగ్గర కూర్చోబెట్టి సుమారు గంట, గంటన్నర పాటు చర్చ చేయడం అనేది జరిగింది. ఆ రోజు ముఖ్యమంత్రి చాలా స్పష్టంగా చెప్పారు, ఏ అంశం ఉన్నా సరే మీరు తెగేదాకా లాగకండి, ఆ సమస్యను పరిష్కారం చేసే బాధ్యత నాది అని మీ అందరికీ మాట ఇవ్వడం అనేది జరిగింది. ఇచ్చిన మాట కట్టుబడి ఈ రోజు పోడు విషయంలో చాలా రకాల అటవీ సంబంధ సమస్యలు వస్తే వాటిని ఏ రకంగా పరిష్కారం చేయాలనే ఆలోచనతోటి మరి మాట్లాడి మంత్రివర్గంతో కూడా నిర్ణయం తీసుకొని పోడు భూములు కూడా బోర్లు వేద్దాం, అదేవిధంగా త్రీ ఫేజ్ కరెంట్తో సమానంగా సోలార్ లైట్ పంప్ సెట్ని ఏర్పాటు చేద్దామని మాటిచ్చి ఆ రకంగా ఈ రోజు స్కీమ్ స్టార్ట్ చేయడం అనేది జరిగింది. దాంతో పాటు మన నిరుద్యోగుల కోసం, యువ కిరణాలు ఎస్సీల కోసం ప్రత్యేకమైన స్కీమ్ని ప్రవేశపెట్టి అందరికీ కూడా ఉపాధి అవకాశాలు కల్పించడానికి కూడా, దాంతోపాటు అదేవిధంగా ఐటీడీఏ కోసం 15 కోట్లు కేటాయించి ప్రత్యేకించి కొత్త ఐటీడీఏ నిర్మాణం కోసం కూడా ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి మనకు హామీ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు నిధులు కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇది మన అందరి అదృష్టం. ఎందుకంటే ఐటీడీఏలు దేవాలయాలతో సమానం. ఈ రోజు మనం ఇక్కడ స్టేజ్ కూర్చున్నామంటే ఈ ఏర్పాటాన్ని కూడా ఐటీడీఏ ద్వారా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. కాబట్టి మీ అందరినీ కోరుకునేది ఒకటే, అలాంటి సంస్థల్ని కాపాడాల్సిన బాధ్యత మనది. అదేవిధంగా దాంతో పాటు 29 శాఖలు ఐటీడీఏ కింద ఉంటాయి, వాటన్నిటి కూడా మనం కాపాడాలని మేము గతంలోనే ముఖ్యమంత్రి గారు చెప్పడం అనేది జరిగింది. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజు ప్రతి ఒక్కరిని కూడా పిలిపించుకొని మాట్లాడి స్వేచ్ఛాయుతంగా ఏ అంశమైనా మాట్లాడడానికి అవకాశం కల్పిస్తున్నారు. కాబట్టి నేను సంఘ నాయకులు కావచ్చు, రాయసంఘ సార్మీలు కావచ్చు, మీకు ఏమైనా ఇబ్బందులున్నా, ఏ సమస్యలున్నా తప్పకుండా మా నోటీసులో తీసుకురండి, మంత్రి నోటీసులో తీసుకురండి. ఆ సమస్యలకు పరిష్కారం చేసే బాధ్యత మాది. ఈ రోజు మేమంతా కూడా ఇందిరమ్మ ఇళ్ళని స్టార్ట్ చేయబోతున్నాం, ప్రతి జీపీ స్టార్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఆదివాసీ ఎక్కడైతే ఐటీడీఏలు ఉన్నాయో వాటన్ని కూడా అదనంగా ఇల్లు ఇస్తామని కూడా మాకు మాట ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి సోదరులారా, అదేవిధంగా ఇక్కడ అమరులైన కుటుంబాలకు మీరు ఇంతకుముందు కొంతమంది భూమి కావాలని, కొంతమంది ఉద్యోగాలు కావాలని, తప్పకుండా వాళ్ళ కుటుంబాలు ఏవైతే కోరుకున్నారో వాటన్ని కూడా మేము అనుకునే, ఎవరికి ఊహించలే. నిజం చెప్పిన కుటుంబాలు కూడా మాకు ఇది కావాలని, అది కావాలని ఆ రోజు ఏమనలే. కానీ మేమే మాట్లాడి మంత్రి గారు మా మధ్య డిస్కస్ చేసుకొని తప్పకుండా అమరులైన కుటుంబాలు గుర్తిద్దాం, ఇళ్ల స్థలాలు ఇద్దామని, ఇళ్ల స్థలాలతో పాటు వాళ్ళందరికీ కూడా ఇల్లు కూడా ఇవ్వబోతున్నాం. దాంట్లో ఎవరికి సందేహం లేదు. దాంతో పాటు వాళ్ళకి ఉపాధి నిమిత్తం ఈ రోజు బైకులను కూడా ఇవ్వడం అనేది జరిగింది. భవిష్యత్తులో కూడా ఇంకేమైనా కావాలనుకున్నాము వాళ్ళకు కూడా ఇస్తాం. అదేవిధంగా కొన్ని గుర్తించని కుటుంబాలను కూడా తప్పకుండా గుర్తించేసి ఆ కుటుంబాలను కూడా న్యాయం చేసే విధంగా సీతక్క మేమిద్దరం కూడా మాట్లాడి తప్పకుండా ముఖ్యమంత్రి నోటీసులో తీసుకెళ్లి ఆ కుటుంబాలకు కూడా న్యాయం చేసే విధంగా మేమంతా కూడా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ, తప్పకుండా ఇక్కడ జరిగే అభివృద్ధి మనమందరం కూడా అప్రిషియేట్ చేయాలి. అదేవిధంగా దీనికి సంబంధించిన ఇనాగ్రల్ కార్యక్రమం ఇప్పుడే పెడదాం అనుకున్నాం, కానీ ఇందాక చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మరి బ్యూటిఫికేషన్, చెట్లు నాటే కార్యక్రమం కావచ్చు, అదేవిధంగా పాత్వే రోడ్స్ కావచ్చు, ఇంకా లోకల్గా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని త్వరలోనే వర్షాకాలంలో ఆగస్టు, సెప్టెంబర్లో తప్పకుండా ఇమీడియట్లీ మిగతా అంతా కూడా గ్రీనరీ అయిన తర్వాత మళ్ళీ అఫీషియల్గా ఇనాగ్రల్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం. ఈ కార్యక్రమానికి తర్వాత ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, అందరు ప్రజాప్రతినిధులు కావచ్చు, కలెక్టర్ కావచ్చు, అందరినీ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి ఆహ్వానించి పెద్ద ఎత్తున ఘనంగా ఏర్పాట్లు చేద్దాం. ఈ కార్యక్రమానికి మనమందరం కూడా ఘనంగా ఏర్పాటు చేయడానికి అందరూ కూడా పార్టీలకు అతీతంగా రాయసెంటర్లు పటేల్ అందరూ కూడా పెద్ద ఎత్తున రావడానికి కూడా ప్రయత్నం చేయాలని తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ, మరి ఇప్పుడు గౌరవ ఎంపీ నాగేష్ సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.